ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆటల పోటీల్లో ఉంటారు, సంగీతం పోటీల్లో ఉంటారు, నాటకాల్లో ఉంటారు, నాట్యాల్లో ఉంటారు, వేద మంత్రాలలో కూడా ఈ మధ్య ఒక ధార్మికంగా కూడా ఆయన ఉంటున్నారు. ఆయనే మన machileepatnam RTC depot manager Peddiraju గారు. వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఆయన జనరల్గా ఏంటంటే ఆ ఫ్లోలో తెలియదు, చాలా టైం పడుతుంది, కానీ నేను పక్కన మరి టైం చూసుకోవాల్సి ఉంటుంది.
ముందే వార్నింగ్ ఇస్తారా? ముందే వార్నింగ్ ఇస్తారా? సభాయ నమః. ఈశావాస్య దేహదారులు, ప్రియాత్మ బంధువులు, దివ్యాత్మ స్వరూపులు, రససిద్ధి కలిగినటువంటి మేధావులు, విద్యుదాత్ములు, వేదికను అలంకరించిన పెద్దలు, విచ్చేసిన ప్రేక్షకగణానికి అందరికీ కూడా నా యథోచిత మర్యాదలతో హృదయపూర్వక స్వాగత సుమాంజలు, హృదయపూర్వక నమస్కారాలు. ramakrishna natyamandali మన జె jagsnmohan rao గారు, జే మోహన్ rao గారు అంటే జై జయ మోహన్ rao గారు అంటే బాగుంటుందమ్మా అని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే 50 వసంతాలు నిరాటంకంగా ఇంత చక్కటి సేవ చేయడం, ఎటువంటి ప్రతిఫలాక్ష లేకుండా చేస్తున్నారు అంటే ఈ యొక్క సంస్థ యొక్క ప్రాణ ప్రతిష్ట 50 సంవత్సరాల క్రితం ఎంత ఘనంగా జరిగిందో మనకు అర్థమవుతుంది. అది నిజంగా దీనికన్నా గట్టిగా చప్పట్లు కొట్టాలి మీరు, అంటే అంత గొప్పగా ఇది ఉందని చెప్పేసి. సో ఈ యొక్క లాస్ట్ టైం 48వ వార్షికోత్సవానికి వచ్చినప్పుడు ఆయన అన్నారు, మా సొంత ఊరు బందరండి, ఇక్కడ నేను 50వ వసంతోత్సవాలు మామూలు ఇక్కడ వార్షికోత్సవం ఇక్కడ జరపాలని అన్నారు. ఆయన మాట నిలబెట్టుకుని బందర్లో ఎన్ని కష్ట నష్టాలని, ఏదన్నా ఒక సంస్థ నడపాలంటే ఆర్థిక ఇబ్బందులు అనేక ఉంటాయి. అలాంటిది మీరు దానికి వడగట్టి దీంట్లో ఎటువంటి లాభం ఉండదు, ఎకనామిక్స్ ఏమి ఉండదండి, ఖర్చు తప్పితే కానీ అవార్డులే కానీ రివార్డులే ఉండవు. కానీ దానికి ఆ యొక్క ఫైర్ కళాకారులకి ఏంటంటే ఒక కిక్ ఎక్కిందంటే ఆ కిక్ నుంచి తప్పించుకోలేరండి. మద్యం ఎంత కిక్కిస్తుందో అంతకంటే కొన్ని వేల రెట్లు ఈ యొక్క కళా పిపాసులకి, కళాకారులకి ఇది ఉంటుంది. అటువంటిది యావత్ కుటుంబం అంతా కూడా దీంట్లో ఇన్వాల్వ్ ఉండారంటే సకల కళల samaharam ఒక్క కుటుంబంలో ఉండి ఇంత సేవ చేస్తున్నారంటే నిజంగా వారి కుటుంబం అంతా కూడా కారణ జన్ములు, కారణభూతులు, దైవాంశ సంభూతులు. ఇదొక యోగం అండి, సామాన్యులకు అందిపుట్టేది కాదు. కర్మయోగం కాదు, బంధయోగం, ఇంకా ఏ యోగాలని ఈ కళాయోగంలో ఉన్న ఒక కళా తపస్సులు అన్నమాట వీళ్ళంతా. ఈ కుటుంబాన్ని అంతా కూడా హృదయపూర్వకంగా మీ అందరి తరపున నేను కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఒక్కటే చిన్నది ఇది. వివిధ ఫలవరాన శాఖ శిఖా తరవర రాజితంబు రాజిత సరస్కంద సమాశ్రిత పుష్ప వల్లీమ తల్లిక సంభాసురంబు బాసుర పుష్ప గుచ్చ గుచ్చ ప్రసాస్వాద సంభ్రమ భ్రమర కేవల ఝంకారణ వేదురంబు మేదురు మధుర ఘన ఘనాగన శంపానతన క్రీడాపతారల సీత కలాపి కలాప ధూమ ధూమాంకురంబు నికుంజపురంబు ఆ రామసౌకుమార్యంబు అత్యంత మనోహరంబు ఈ రోజు ఈ కార్యక్రమంబు. కాబట్టి అందరికీ కూడా నమస్కారం. Thank you very much.
ధన్యవాదాలండి.